అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ఏలూరు మండలం వెంకటాపురం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది రైతులు వారికి ఎటువంటి సొంత వ్యవసాయ భూమి లేనప్పటికీ ప్రకృతి వ్యవసాయం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో ఉమ్మడిగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారు ఏ విధమైనటువంటి పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు, అలానే ఎంత మేరకు వారు దిగుబడులు సాధించగలుగుతున్నారు, ఎటువంటి లాభాలను వారు పొందగలుగుతున్నారు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నాగమణి గారు, మీరు ప్రకృతి వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నమస్తే సార్. నేను ప్రకృతి వ్యవసాయంలోకి స్టార్ట్ చేసి రెండు వేల పదకొండులో ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశానండి.
ఈ ప్రకృతి వ్యవసాయ భాగంలో ప్రజెంట్ మీ క్యాడర్ ఏంటి, మీ డిజిగ్నేషన్?
ఈ ప్రకృతి వ్యవసాయం విభాగంలో ఫస్ట్ నేను సీఏగా చేశాను, తర్వాత ఎంఏగా చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఎంటీగా వర్క్ చేస్తున్నానండి. ఏలూరు డివిజన్లో మాస్టర్ ట్రైనర్గా నాలుగు మండలాలకి డివిజన్ మొత్తం చూసుకునే మాస్టర్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను.
మీరు మీ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తున్నారు ప్రజెంట్ మీరు?
ప్రజెంట్ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉన్నారో ఎక్కువ మోటివేషన్ క్యాంప్స్ చేయడం, వీక్లీ టూ డేస్ వాళ్ళతో ఎక్కువ ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళ ఫామ్స్లో స్పెండ్ చేయడం, తర్వాత వాళ్ళకి సంబంధించి ఏవైతే రైతులు పడే ఇబ్బందులు ఉన్నాయో ప్రకృతి వ్యవసాయంలో నేర్చుకోవాల్సిన పద్ధతులు ఏమి ఉన్నాయో అవన్నీ ట్రైనింగ్స్ ఇవ్వడం లాంటివి నేను చేస్తూ ఉంటాను సార్.
ఇక్కడ ఈ వెంకటాపురం గ్రామంలో ఈ ఉమ్మడిగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు, అసలు ఈ కాన్సెప్ట్ ఏంటండి?
ఇదేంటంటే compact block Compact block అనే వ్యవస్థ.
compact block.
ఇది ఫస్ట్ తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే మనం పీజీఎస్ ఆర్గానిక్ ఇండియా అనే సర్టిఫికేషన్ ఉంది. మనం natural farming చేసే ఫార్మర్స్కి ఈ సర్టిఫికేషన్ అనేది ఉంటే కనుక మన సొంత ప్రోడక్ట్ని మనమే మార్కెటింగ్ చేసుకునే విధానం రైతుకు నేర్పించడానికి కాంపాక్ట్ బ్లాక్స్ అనేవి చేయడం జరిగిందండి. ఇది డైరెక్ట్గా రైతుని చేయమంటే రైతులు ఎవరు ముందుకు రారు అనే ఉద్దేశంతో మేము మాకు ఈ గ్రామం వెంకటాపురం గ్రామంలో ఒక నలుగురు క్యాడర్స్ వర్క్ చేస్తున్నాము. ఈ గ్రామంలో ఓన్ విలేజ్ ఇది అయ్యుండి పక్క గ్రామాల్లో పనిచేసే క్యాడర్స్ ఉన్నారు. అదేవిధంగా పక్క గ్రామంలో ఓన్ ఇక్కడ వర్కింగ్ చేసే క్యాడర్స్ ఉన్నారు. వీళ్ళని కంబైన్ చేసుకుని మేము మేము చేస్తేనే మమ్మల్ని చూసి రైతులు మారతారనే ఉద్దేశంతో మేము ఈ కాంపాక్ట్ బ్లాక్ అనేదాన్ని తీసుకురావడం జరిగింది.
ఓకే. ఈ కాంపాక్ట్ బ్లాక్ కింద అంటే ఎంత విస్తీర్ణంలో మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
మేము ఈ కాంపాక్ట్ బ్లాక్లో పదహారు ఎకరాలు పది మంది ఫార్మర్స్ వర్క్ చేస్తున్నామండి, ఇంక్లూడ్ అయ్యి ఉన్నాము.
ఇంక్లూడ్ అయి ఉన్నారు. ఈ పది మంది రైతులు అంటే వీళ్ళు సొంత భూమి కలిగిన వాళ్ళ, ఇక్కడ కౌలుకి తీసుకుని చేసేవాళ్ళనా? కౌలు రైతులే.
కౌలేనండి మొత్తం అందరు పది మంది కౌలు కౌలు ఫార్మర్సే.
ఇక్కడ ప్రధానంగా అంటే మీకు వరి, రెండు పంటలు వరేనా?
వరే అండి. ఖరీఫ్ వరి, రబీ కూడా వరే ఉంటుందండి మ్యాక్సిమం. అంటే ఇక్కడ ఒక వంద ఎకరాల మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో రైతులు మోటివేషన్ చేసే ముందుగా మేము ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసే ఏ ఫార్మర్ అయినా అవనివ్వండి, ఫార్మింగ్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉన్నా సరే మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచాలి అనే కాన్సెప్ట్తో మేము ముందుకు తీసుకెళ్తున్నాము.
మరి పంట మార్పిడి కోసం ఎట్లా చేస్తున్నారు రెండు పంటలకి మధ్యలో?
ఈ మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచడం అనేది మన ఫార్మింగ్ సిచ్యువేషన్ బట్టి క్రాపు ఏ ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఖరీఫ్ ఉంటుంది, ఎప్పటి నుండి ఎప్పటి వరకు రబీ సీజన్ ఉంటుంది. కానీ మా న్యాచురల్ ఫార్మింగ్లో ఏంటంటే season one, season two, season three, season four అని ఫోర్ మెథడ్స్ ఉంటాయండి. దీంట్లో సీజన్ వన్లో వచ్చేటప్పటికి సమ్మర్లో మేము ఇప్పుడు డిసెంబర్లో హార్వెస్టింగ్ అయిపోద్ది. ఖరీఫ్ వచ్చేటప్పటికి ఖరీ మామూలుగా సమ్మర్ క్రాప్ చూస్తే సమ్మర్లో పిఎండిఎస్ వేస్తామండి. ఏప్రిల్, మే, జూన్ ఈ త్రీ మంత్స్ పిఎండిఎస్ అయిపోయిన తర్వాత పిఎండిఎస్ని దుక్కు దున్నేసిన తర్వాత జూలై నెలలో మళ్ళీ ప్లాంటేషన్ అనేది ఖరీఫ్ ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తాము. June, July, August, September, October, November, డిసెంబర్కి ఇప్పుడు అయిపోద్ది. ఈ డిసెంబర్ ఈ సిక్స్ మంత్స్కి ఖరీఫ్ అయిపోయిన తర్వాత ఖరీఫ్ హార్వెస్టింగ్కి ముందే వాటర్ బురదగా ఉంటుంది కదా, మనం లాస్ట్ తేమ ఏదైతే తడి పెడతామో ఆ తడి ఆరక ముందే మనం పిఎండిఎస్ ఖరీఫ్లో వేసాం కాబట్టి రబీలో వచ్చేటప్పుడు ఆర్డిఎస్ అనేది ప్లాన్ చేసుకుంటామండి ఫార్మర్స్ చేత.
అప్పుడు ఎన్ని రకాల విత్తనాలు అవి?
పిఎండిఎస్ అయితే ముప్పై రకాల విత్తనాలు, ఆర్డిఎస్ అయితే కనుక ఒక పద్దెనిమిది రకాల విత్తనాలని ప్లాన్ చేసుకుంటున్నామండి. ఆ విధంగా ప్లాన్ చేసుకుని రబీ ఆర్డిఎస్ అయిపోయిన తర్వాత మరి మళ్ళీ వన్ మంత్ మాత్రం మనకి గ్యాప్ ఉంటుంది.
ఇప్పుడు
మనం సంక్రాంతి పండగ వెళ్ళగానే మళ్ళీ ఊడుపులు స్టార్ట్ చేస్తారు. ఈ థర్టీ డేస్ కూడా భూమికి పచ్చగా ఉండడానికి, భూమిలో సూక్ష్మజీవులు బూస్టింగ్ కింద ఉపయోగపడడానికి మన రబీలో కూడా ఈ ఆర్డిఎస్ని జల్లిన తర్వాత ఈ గ్యాప్ మధ్యలో ఈ వన్ మంత్ తర్వాత మళ్ళీ ప్లాంటేషన్ అనేది ఖరీఫ్ రబీ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తాం వన్ టెన్ ట్వంటీ డేస్కి.
ఈ పిఎం <clears throat> ప్రధానంగా వరి నుంచి వీళ్ళు ఆదాయం తీసుకుంటారు. అంటే రెండు పంటలు వరి వస్తుంది. ఈ పిఎండిస్ నుంచి ఆర్డిఎస్ నుంచి కేవలం అంటే భూమిలో <clears throat> సేంద్రియ కర్బనం లేదంటే భూసారాన్ని పెంచడానికైనా దీని నుంచి కూడా కొంత ఆదాయం తీసుకుంటున్నారు వీళ్ళు,
మేము వచ్చేటప్పటికి ఫార్మర్స్కి ఒకటే చెప్తున్నామండి, ఈ ఏప్రిల్ నెలలో మూడు నెలలు ఏదైతే పిఎండిఎస్ వేస్తున్నామో ఈ పిఎండిఎస్లో రైతులకి ఇన్కమ్ జనరేట్ చేయాలి అనే ఉద్దేశంతో మేమేం చేస్తున్నామంటే పిఎండిఎస్లో ఆకుకూర విత్తనాలు, కాయగూర విత్తనాలు, అదేవిధంగా తీగజాతి విత్తనాలను కూడా కలుపుతున్నాము.
ఇంక్లూడ్ చేస్తారు.
ఈ మూడు రకాల వెరైటీస్ వల్ల ఏంటంటే ఫార్మర్స్కి మెయిన్ ప్రధానంగా ఒక వన్ మంత్కి వచ్చేది ఏంటంటే లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ ఈల్డ్స్ వస్తాయి. ఫార్మర్స్కి ఒక నెల వరకు తేమ శాతం అనేది ఉంటుంది కాబట్టి మంచు వల్ల కూడా వాళ్ళకి ఫిబ్రవరి, జనవరి, మనకి ఏప్రిల్, మే నెలలో ఎండలైనా సరే మనకి మాన్సోయింగ్ నైట్ మంచు పడినా సరే మనకి ఇవన్నీ తీగజాతులు ఇవన్నీ కూడా ఆల్రెడీ ఈల్డ్స్ వస్తున్నాయి. గతంలో కూడా మేము దోస, బీర ఇలాంటివి కూడా దిగుబడి తీసి మేము స్టాల్లో పెట్టడం జరిగింది. ఇది చూసి రైతులకు మోటివేషన్ చేయడానికి మేము ఇవన్నీ కూడా రైతుకు ఆదాయం కల్పించే విధంగా ఈ పిఎండిఎస్లో ఈ కాయగూరల పెంపకం అనేది కూడా ప్రధానంగా తీసుకోవడం జరిగిందండి.
ఈ కాంపాక్ట్ బ్లాక్ విధానం వల్ల అంటే ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయి? అంటే రైతులకు కానీ పంటలు పండించే విధానంలో కానీ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి?
బెనిఫిట్స్ వచ్చేటప్పటికి రైతుకి ఈ కాంపాక్ట్ బ్లాక్ వల్ల యూజింగ్ ఏంటంటేనండి, మామూలుగా రైతు పక్కన పొలం చేసేటప్పుడు మనమే మనకే సర్టిఫికేషన్ కావాలి, మనమే కాంప ఒక ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము, మనం గుర్తించాలి అంటే చేయలేము చేయలేము ఆ విధంగా చేస్తే.
ఇండివిజువల్గా చేస్తే
అదే ఒక పది మంది రైతులు కలిసి ఒకే దగ్గర ఒక బ్లాక్ కింద కన్నా ఏర్పాటు చేసుకుని ఇలా చేస్తే ఎక్కువ లార్జ్ స్కేల్లో కనుక చేయగలిగితే కనుక అప్పుడేమవుతుందంటే విస్తీర్ణము పెరుగుతుంది.
ఎక్కువ విస్తీర్ణంలో
మనం ఎన్ఎఫ్ ఇన్పుట్స్ని ఎక్కువ పోషకాలు ఉండే పదార్థాలని మన ఎన్ఎఫ్లోనూ చేయగలుగుతాము. తర్వాత దీనికి క్వాలిటీ మార్కెటింగ్ సిస్టమ్ అని తీసుకురాగలుగుతాము. బయట చుట్టూ కెమికల్ చేసి ఎక్కడో ఒక ఎకరం అర ఎకరం చేసే రైతు దగ్గర నుండి ఫుడ్ని మనం కొనాలంటే కనుక టెస్టింగ్కి పంపించాలి, చాలా మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా కాంపాక్ట్ బ్లాక్ సిస్టంలో చేయడం వల్ల ఏంటంటే ఎటువంటి రసాయనిక ఎరువులు పురుగు మందులు వాడిన వాళ్ళ పొలంలో వాటర్ మన పొలంలోకి రావడానికి ఆస్కారం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే కెమికల్ కొట్టిన పొలంలో నుండి వచ్చిన కెమికల్ ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ మన మన పొలానికి రావడానికి మనం ఈ కాంపాక్ట్ బ్లాక్లో మెయిన్ ఏంటంటే బార్డర్ క్రాప్స్ వేస్తామండి.
అంటే అవశేషాలు ఏం కానీ
అంతర్ పంటలో బార్డర్ క్రాప్స్ క్రాప్స్ అదేవిధంగా ఎర్ర పంటలు అవన్నీ ఉంటాయి.
గట్ల వెంబడి.
ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే మనం ఈ పంటకి కొట్టిన ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో అది మన మన ప్రధాన పంటకి రాకుండా మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది కాబట్టి ఇది బార్డర్ క్రాప్ కింద, దీనివల్ల మనకి కెమికల్ అవశేషాలు మన ఎన్ఎఫ్ ఫీల్డ్కి వెళ్లకుండా ఉంటాయి. ఆ ఉద్దేశంతో ఈ కాంపాక్ట్ బ్లాక్ అనేది తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మేజర్గా రైతుకి ఆదాయం. ఇలా చేయడం వల్ల రైతు తన పండించిన పంటని తన ఇంటి అవసరాలకే తినటం కాకుండా ఇలా చేయడం వల్ల ఎక్కువ ధరకు అమ్ముకునే విధంగా రైతుని మోటివేషన్ చేయించి దాన్ని మార్కెటింగ్ చైన్ కూడా మేమే కల్పిస్తున్నాం సార్.
మరి ఇంత పర్ఫెక్ట్గా మీరు మెయింటైన్ చేస్తున్నారు కదా, మరి ఆర్గానిక్ సర్టిఫికేషన్ వైజ్ మీరు ఏమన్నా ట్రై చేస్తున్నారా?
మేము ఈ కాంపాక్ట్ బ్లాక్ వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ నుండి చేస్తున్నాం సార్.
ఆహా.
ఈ ఫోర్ ఇయర్స్లో స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సాయిల్ శాంపిల్ తీయించాము. తర్వాత ఫస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ సర్టిఫికేషన్కి ఈ కాంపాక్ట్ బ్లాక్లో ఉన్న పది మంది రైతుల్లో మాకు గ్రూప్ చేసుకోవడానికి ఒక ఐదుగురు ఫార్మర్స్ వరకు ముందుకు వచ్చారు. అంటే మిగతా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఉంది కానీ వాళ్ళ సొంత రైతులు ఒప్పుకోరనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రాలేదు. మేము క్యాడర్స్ ఎవరైతే ఉన్నామో క్యాడర్స్ ప్లస్ ఇంకో ఇద్దరు బయట రైతులు కలిపి మాకు సర్టిఫికేషన్ కావాలి అని చెప్పి మేము natural farming నుండి ఈ మార్కెటింగ్ సిస్టంలో natural farming సర్టిఫికేషన్ కోసం అడగడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ వెంకటాపురంలో వచ్చి పీజీఎస్ సర్టిఫికేషన్ ఒక ఒక గ్రూప్ను మాత్రమే తయారు చేయడం జరిగింది. ఆ గ్రూప్లో ఈ కాంపాక్ట్ బ్లాక్లో ఉన్న ఫార్మర్స్ని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది మూడో సీజన్ కూడా అయిపోయింది. మూడో సంవత్సరం కూడా మన సర్టిఫికేషన్ అనేది అప్రూవల్ అయిపోయింది ఆల్రెడీ.
దీన్ని దీని ప్రాసెస్ ఎలా చేశారు?
దీని ప్రాసెస్ వచ్చేటప్పటికి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్లో పీజీఎస్ ఇండియా అని ఒక లాగిన్ ఉంటుందండి. ఆ లాగిన్లో మనం పీజీఎస్ ఆర్గానిక్ ఇండియా అని లోకల్ గ్రూప్ ఒకటి ఫామ్ చేసుకోవాలి. ఈ లోకల్ గ్రూప్కి వచ్చేటప్పటికి మనకి ఆర్గానిక్ సర్టిఫికేషన్కి గ్రూప్ సర్టిఫికేషను, వ్యక్తిగత సర్టిఫికేషను అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో ఈ మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్లో మనం ఏదైనా వ్యక్తిగతంగా రైతుకి ఇవ్వరు కాబట్టి మన డిపార్ట్మెంట్ తరపు నుండి మనకి గ్రూప్ సర్టిఫికేషన్ అనేది ప్రాధాన్యత చూపిస్తున్నారు RYSS నుండి. ఇది RYSS నుండి సిఎస్ఏ అనే వాళ్ళ ద్వారా ఈ సర్టిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తున్నారు. వాళ్ళు సిఎస్ఏ వాళ్ళు మనకి హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళ ద్వారానే మనకి సర్టిఫికేషన్ అనేది ప్రాసెస్ జరుగుతుందండి. ఈ మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్లో ఈ natural farming సంబంధించి పీజీఎస్ ఇండియా అనే ఆప్షన్లో లోకల్ గ్రూప్ అనే దాన్ని మనం ఫామ్ చేసుకున్నప్పుడు ఆ లోకల్ గ్రూప్లో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు, ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో చేస్తున్నారు, అవన్నీ ఒక ఒక రైతుకు సంబంధించి బ్యాంక్ డీటెయిల్స్ వరకు కూడా అన్నీ ఆన్లైన్లో అడుగుతూ ఉంటుందండి. మనకు ఆన్సర్స్ మనం టైప్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ లింకులో ఈ బ్లాక్కు సంబంధించిన రైతే కాకపోయినా బయట రైతు అయినా సరే మన ఆర్గానిక్ సర్టిఫికేషన్ అడిగిన ప్రతి ఫార్మర్ని కూడా ఈ ఇంక్లూడ్ చేసి ఈ గ్రూప్లో అనేది యాడ్ చేసుకుంటే కనుక ఒక గ్రూప్లో వచ్చేటప్పటికి ఆరుగురు ఫార్మర్స్ నుండి పదిహేను మంది ఫార్మర్స్ వరకు ఉండొచ్చండి గ్రూప్కి.
ఇంక్లూడ్ చేస్తూ
మనం ఎంతమందినైనా యాడ్ చేసుకోవచ్చు. ఆ విధంగా ల్యాండ్ని కూడా ఎక్స్టెండ్ చేసుకుని మనం ఈ గ్రూప్ సర్టిఫికేషన్ అనేది కనుక చేసుకుంటే ఈ పది మందిలో మనం ఏదైతే గ్రూప్ చేస్తున్నామో ఈ పది మంది ఫార్మర్లో ఏ ఒక్కరు ఒక్క సీజన్లో కెమికల్ వాడినా సరే ఈ గ్రూప్ సర్టిఫికేషన్ అనేది ఈ సీజన్కి ఆ ఫార్మర్కి ఆపేస్తామండి. ఆపేస్తాము. తర్వాత మిగతా రైతులకు కూడా హోల్లో పెట్టి ఉంచుతాం. మళ్ళీ ఇంకో సీజన్ ఎక్స్టెండ్ చేస్తాం మేము. ఎందుకంటే విత్తనం దగ్గర నుండి హార్వెస్టింగ్ వరకు కూడా natural farming పక్కాగా చేయాలి. మనం హార్వెస్టింగ్ ఉంటుంది, పోస్ట్ హార్వెస్టింగ్, మాన్యువల్ హార్వెస్టింగ్ రెండు పద్ధతులు ఉంటాయి. ఇది చేసేటప్పుడు ఏంటంటే మిషనరీస్ కూడా దాన్ని క్లీన్ చేశారా లేదా, మనకి ఆర్సీ వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ఈ ఆర్సీ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మనం పాటించిన పద్ధతులన్నీ ఒక అప్లికేషన్ ఉంటుంది ఆర్సీ వెరిఫికేషన్లో. ఈ గ్రూప్ యాక్టివిటీస్లో ఈ ఆర్సీ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఈ పద్ధతులన్నీ పాటించారా లేదా అని వ్యక్తిగతంగా రైతులను ఇంటర్వ్యూ చేస్తారు. వాళ్ళు ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి బేసిక్గా ఈ వీళ్ళు కలుపు మందు కొట్టలేదు పక్కా, వీళ్ళని మేము చూసాము, ఆ తర్వాత సాయిల్ టెస్ట్ తీసుకెళ్ళాము, ఫుడ్ శాంపిల్స్ కూడా మన హార్వెస్టింగ్ అయిపోయే టైంలో కనుక ఆర్సీ వెరిఫికేషన్కి వస్తే ఫుడ్ శాంపిల్స్ కూడా పట్టుకెళ్ళడం జరుగుతుంది.
అదే
ఈ విధంగా చేసి మనకి ఈ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఆర్గానిక్ సర్టిఫికేషన్ అనేది ఫస్ట్ స్కోప్ సర్టిఫికేషన్ అనేది ఇస్తారు మనకి. ఈ టూ ఇయర్స్ స్కోప్ సర్టిఫికేషన్ అయిపోయిన తర్వాత మూడో సంవత్సరం పర్మనెంట్ సర్టిఫికేషన్ అనేది మన గ్రూప్కి వస్తుంది. ఈ ఈ సర్టిఫికేషన్లో కూడా ఏంటంటే స్కాన్ చేసినప్పుడు మన ఫార్మర్స్ డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రైతు సర్వే నెంబర్ నుండి ఎంత కౌలుకు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు, వీళ్ళ జీపీఎస్ లొకేషన్తో సహా మనకు ఆ సర్టిఫికేషన్లో ఉంటుందండి.
ఓకే. ఓకే. ఈ సర్టిఫికేషన్ కోసం అంటే ప్రత్యేకంగా అంటే సొంత భూమి ఉండాలని ఏం లేదు, కౌలు రైతులైనా అప్లై చేసుకోవచ్చు.
ఆహా లేదు, మనకి సొంత భూమా కౌలు భూమా అనేది కాదండి.
ఉమ్.
సర్టిఫికేషన్ మనం ల్యాండ్కి ఇస్తున్నాం, ల్యాండ్కి ఇస్తున్నాము.
అదే అదే.
ఈ ల్యాండ్ రైతు ఇప్పుడు నేనున్నాను, కౌలుకి ఈ సంవత్సరం చేశాను, నెక్స్ట్ ఇయర్ నేను మారిపోయాను, నేను ఇక్కడ వ్యవసాయం చేయట్లేదు, కానీ ఈ ల్యాండ్ ఎవరు ఎవరిదైతే ఉందో ఆ ల్యాండ్ సర్వే నెంబర్కి ఆ సర్టిఫికేషన్ అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఆహా.
ఈ ల్యాండ్లో ఉన్న ప్రొడక్ట్ వేరే రైతు కొనుక్కుని బయటకు మార్కెటింగ్ చేసుకోవాలంటే టీసీ టీఎల్ సర్టిఫికేషన్ అనేది ఇంకోటి సపరేట్గా ఉంటుందండి.
ఉహు.
మన ఫుడ్ని బయటికి అమ్మడానికి టీఎల్ అనేది సర్టిఫికేషన్ అది కూడా చేసి పంపిస్తాము.
ఉహు.
దాని ద్వారా ఏంటంటే రైతు ఒకవేళ ఈ సంవత్సరం చేసి వచ్చే సంవత్సరం మానేసినా సరే ఈ natural farming సర్టిఫికేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా ల్యాండ్కి మాత్రమే ఇస్తామండి, మనం రైతుకి ఇవ్వం.
ఉహు. అదే అదే. ఈ కాంపాక్ట్ బ్లాక్లో మీరు ఎంత విస్తీర్ణంలో ఓన్గా చేస్తున్నారు?
ఒక ఎకరం అండి.
ఉహు.
ఈ కాంపాక్ట్ బ్లాక్లో మెయిన్ చేసే ఫార్మర్స్ అందరూ కూడా నేను చూస్ చేసుకునేటప్పుడే ఏం చేశానంటే ఈ కాంపాక్ట్ బ్లాక్లో పనికి ఎవరైతే రైతు వస్తారో ఆ రైతు మనం పాటించే పద్ధతులన్నీ అవలంబిస్తున్నారు.
ఉమ్. ఉహు.
వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు, ఆహా ఇది కొడితే ఇది తగ్గింది, మనం దీని బదులు ఒక రెండు వేల రూపాయలు పెట్టి తీసుకొచ్చి పురుగు మందు కొట్టేసాము, మన చేనుకి ఎఫెక్ట్ అయిపోయింది, మనకన్నా తక్కువ రేటుతో దొరికే వస్తువులతో వాళ్ళ వేప గింజలతో కొట్టారు, లేకపోతే పాలింగ వాడారు, కోడిగుడ్డు నిమ్మరసం వాడారు, మనకన్నా వాళ్ళ పంట బాగుంది అనే టాకు రైతుల్లోకి వెళ్ళిపోయిందండి.
ఉహు. ఉమ్.
దానివల్ల ఏంటంటే ఈ బ్లాక్లో చేసే ఫార్మర్స్ చుట్టుపక్కల కెమికల్ కొట్టిన వాళ్ళు అందరూ చూసి చూసి వచ్చేసారు కాబట్టి ఈ natural farming అలవాటు పడిపోయిన వాళ్ళు ఆ పద్ధతులను ఇంకా మానరు.
ఉహు. ఉహు.
అలా అలవాటు పడిపోయారు కాబట్టి ఈ బ్లాక్లో ఉన్న ఫార్మర్స్ వాళ్ళు పూర్తిగా చేస్తారు. మేము సొంతంగా దేశీ వెరైటీస్ వేసుకుంటున్నాం, అది ఓన్ మార్కెటింగ్ చేసుకుంటున్నాం.
ఉహు.
ఇప్పుడు వడ్లు బస్తా వచ్చేటప్పటికి వాళ్ళు ఆర్ఎస్కేకి వేస్తున్నారు, న్యాచురల్ ఫార్మింగ్లోనే పండిస్తున్నారు, మాతో సమానంగా పండుతుంది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పదిహేడు వందల నలభై రూపాయలకి పదిహేడు వందల ముప్పై రూపాయలకి ఆర్ఎస్కే రేట్కి వేసేస్తున్నారు.
రెగ్యులర్ రెగ్యులర్ రేట్కి ఇచ్చేస్తున్నారు.
అదే మేమేం చేస్తున్నాం, అదే వెరైటీ మనం సెంటెడ్ వెరైటీ మన రైతులు డైలీ తినే ఏదైతే కన్జ్యూమరు ఇష్టపడి తింటున్నారో సోనా మసూర్ వెరైటీ బీపీటీలో, తర్వాత ఆర్ఎన్ఆర్ షుగర్ లెస్, తర్వాత దేశీ వెరైటీలో కుజీ పటాలని మెడిసినల్ వాల్యూస్ ఉన్న వెరైటీస్ని లోకల్ వెరైటీస్ని వేయడం వల్ల ఏంటంటే మేము సగం అది వేసుకోవడం వల్ల ఏంటంటే ఓన్గా మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నాం.
ఉహు.
అంటే కేజీ హండ్రెడ్ రూపీస్కి నైంటీ రూపీస్కి అలా కేజీల్లో అమ్ముకోగలుగుతున్నాం. దీనికి మాకు ప్లాట్ఫామ్ ఏంటంటే మన గవర్నమెంట్ ఆఫీసెస్ ఎక్కడైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీక్లీ టూ డేస్ స్టాల్ పెట్టుకుంటున్నామండి. ఈ వీక్లీ two Monday Tuesday stall compulsory పెడుతున్నాము.
ఏ డేస్లో పెడుతున్నారు మీరు? ఉహు.
మండే పెట్టకపోతే కనుక ట్యూస్డే పెట్టుకుంటున్నాము. అలాగే వీక్లీ టూ డేస్ కూడా స్పందన కార్యక్రమంలో కలెక్టరేట్లో పెడుతున్నాము.
ఉహు.
అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర మండే మండే ట్యూస్డే పెడుతున్నాము. తర్వాత ఏలూరు మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా ఎక్కువ మంది ప్రజలు ఎక్కడికైతే ఇబ్బందులు పడతా వస్తారో వాళ్ళని మోటివేషన్ చేయడానికి natural farming మేము బ్యానర్స్ కట్టి ప్రకృతి వ్యవసాయంలో పండించిన పద్ధతులు, ఈ కూరగాయలు, ఆకుకూరలు, ఈ అరటిగెలలు ఇవన్నీ కూడా లోకల్ మార్కెటింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే రైతులు ఇవన్నీ చూస్తున్నారు. అంటే రైతు చెప్పేదానికన్నా చూసేదానికి వాల్యూ ఎక్కువ ఇస్తారు కాబట్టి వీళ్ళు మేము పాటించేదంతా చూస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా ఓన్గా మార్కెటింగ్ చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటి అవసరాలకు తింటున్నారు, ఇప్పుడు అలవాటు పడ్డారు.
మ్మ్.
నెక్స్ట్ వాళ్ళు మార్కెటింగ్ సర్టిఫికేషన్ కూడా వచ్చింది కాబట్టి ఓన్ మార్కెటింగ్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారండి.
మ్మ్. సో మార్కెటింగ్ వైజ్ కూడా మీకు ఇబ్బంది లేదు.
ఆహా, లేదండి,
మ్మ్. మరి ఈ పది మంది రైతులను ఇంకా పెరిగే అవకాశం ఉందండి? బ్లాక్ని ఇప్పుడు పదహారు ఎకరాల్లో ఉంది కదా, ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఎక్స్టెండ్ చేసి ఉంది సార్.
మ్మ్.
లాస్ట్ మేము అక్టోబర్ నుండి ఇయర్ అక్టోబర్ వరకు మేము ఆల్రెడీ రైతులను ఇంకా ఎక్కువ మోటివేషన్ చేయడం వల్ల సేమ్ మాలాగానే ఇదే విలేజ్లో ఒక రెండు మూడు బ్లాక్స్ కూడా చేయడం జరిగింది, ఐదుగురు ఐదుగురు రైతులను కలిపి.
మ్మ్. మ్మ్.
అదేవిధంగా ఓన్ రైతులు కూడా, అంటే మేము కౌలుకు తీసుకుని చేస్తున్నాము, కౌలు వాళ్ళే కాకుండా సొంత రైతులు కూడా వాళ్ళ ఇంట్రెస్ట్తో రెండేసి ఎకరాలు మూడేసి ఎకరాలు కాంపాక్ట్ బ్లాక్స్ కింద చేసుకుని చిన్న చిన్నగా వాళ్ళు ఓన్గా ఏం తయారు చేయాలన్నా సరే మా సిఆర్పిస్ ఎవరైతే ఉన్నారో ఈ గ్రామంలో పనిచేసే వాళ్ళు వాళ్ళని అప్రోచ్ అయ్యి ప్రతి ఒక్క కషాయం కూడా ఎలా తయారు చేసుకోవాలి, దేనికి వాడుతుంది, ఇలా ఉంది మా పంట, ఏం కొట్టాలి అనేది డైరెక్ట్గా వాళ్ళ క్యాడర్తో మాట్లాడుకుని ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు కూడా పాటిస్తున్నారండి.
అట్లానే. మ్మ్. మ్మ్.
వాళ్ళకు కూడా మేము పీజీఎస్ సర్టిఫికేషన్ అనేది ఈ సంవత్సరం చేయడం జరిగింది.
మ్మ్.
ఈ ఇలాంటి బ్లాక్స్ ఇక్కడ వెంకటాపురంలో ఒక నాలుగైదు బ్లాక్స్ చేయడం జరిగిందండి.
దిగుబడి ఎలా ఉందండి యావరేజ్గా తీసుకుంటే మీకు ఈ పదహారు ఎకరాలు అంటే డిఫరెంట్ వెరైటీస్ ఉంటున్నాయి కదా, ఎక్కువ పదమూడు పద్దెనిమిది ఉన్నట్టుంది.
అవును సార్. ఇక్కడ లోకల్ వెరైటీ ఏంటంటే ఈ బ్లాక్లో అందరూ కూడా ఈ విలేజ్లో కూడా మొత్తం అంతా పదమూడు పద్దెనిమిది ఎక్కువ వేశారు.
మ్మ్.
ఈ పదమూడు పద్దెనిమిది ఏంటంటే మనకి వరదలకి తుఫాన్లకి హైట్ ఎదగకుండా పడకుండా, తర్వాత గింజ నాణ్యత కానీ టిల్లర్స్, తర్వాత రూట్ కూడా అన్నీ బాగుంది అనే ఉద్దేశంతో గత నా మూడు సంవత్సరాల నుండి కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సజెషన్ చేసింది ఏంటంటే ఈ పదమూడు పద్దెనిమిది ఎక్కువ అన్నిటికీ తట్టుకుంటుంది అనే ఉద్దేశంతో ఈ పదమూడు పద్దెనిమిదిని చూస్ చేసుకోవడం జరిగింది.
దీనికి వెళ్తున్నారు. మ్మ్.
ఇక్కడ పదమూడు పద్దెనిమిది యావరేజ్గా వచ్చేటప్పుడు కెమికల్ natural farming వచ్చేటప్పటికి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది బస్తాలు అవుతాయి, కెమికల్ ఫార్మింగ్ వాళ్ళకి నలభై అవుతున్నాయి.
మ్మ్.
కాకపోతే ఏంటంటే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ వీళ్ళు పెట్టిన పెట్టుబడికి వీటికి చూస్తే న్యాచురల్ ఫార్మింగ్లో చేసిన వాళ్ళకి కెమికల్ ఫార్మింగ్లో చేసిన వాళ్ళకి సమానంగానే వచ్చినట్టు రేషియో.
మ్మ్.
బీసీ రేషియో వచ్చేటప్పటికి ఒక రూపాయి పెట్టుబడి పెడితే మనకి రెండు రూపాయలు మిగులుతున్నట్టే కనిపిస్తుంది తప్ప కెమికల్ వాళ్ళకి సమానంగానే వస్తుంది.
అదే ఓకే. మ్మ్. వీళ్ళు అంటే ఎంత ఆదాయం చూడగలుగుతున్నారు ఎకరం కనుక తీసుకున్నట్లయితే?
ఎకరం కనుక న్యాచురల్ ఫార్మింగ్లో చేయగలిగితే కనుక మనం ఈ ఏ గ్రేడ్ మోడల్ కానీ సొంతంగా ఓన్ కన్జ్యూమ్ ఓన్గా ఎంతైతే మనం ఇంట్లోకి ఉపయోగించుకుంటున్నామో ఇవన్నీ తీసేసినా సరే మనకి ఎకరానికి వచ్చేటప్పటికి రెండు పంటల మీద ఖరీఫ్ రబీ రెండు సీజన్స్ రెండు పంటల మీద కౌలు పోను రైతుకి నెట్ ఇన్కమ్ వచ్చేటప్పటికి ఒక డెబ్బై నాలుగు వేలు అరవై ఎనిమిది వేలు అలా మిగులుతుంది సార్.
ఖర్చులు పోను అలా. మ్మ్.
కౌలు మొత్తం అన్నీ పోను.
ఓకే నాగమణి గారు, అంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ మీతో పాటు ఒక పది మందిని మీతో కలుపుకుని ఈ కాంపాక్ట్ బ్లాక్ విధానం ద్వారా ప్రకృతి వ్యవసాయం డెవలప్ అవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లానే మీ పంటల వివరాలు తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
అవును, Thank you అండి.
Thank you.
Raitunestham foundation వాళ్ళకు కూడా thank you అండి.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.